అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
Abdullapur మెట్టులో ఉన్న ఇనాంగూడ చెరువులోకి అత్యంత వేగంగా దూసుకెళ్లి చెరువులో పడిపోయిన కారు. కారులో తండ్రితో పాటు ముగ్గురు పిల్లలు ప్రయాణిస్తున్నట్లు గుర్తించిన స్థానికులు, కారు మునిగిపోవడాన్ని గమనించిన స్థానికులు వెంటనే రంగంలోకి దిగి ముగ్గురు పిల్లలను, తండ్రిని రక్షించి ఒడ్డుకు తీసుకువచ్చారు. కారు అదుపు తప్పడం వల్లే అత్యంత వేగంగా చెరువులోకి దూసుకెళ్లిందని తండ్రి స్థానికులకు తెలియజేశాడు.
అలా నువ్వు కదలకనా, నువ్వు కదలకు.
ఇక్కడ నువ్వు వెళ్ళిపో, పైకి వెళ్ళిపో,
ఒకరు పెట్టుకోమా, ఒకరికొకరు పట్టుకోండి.
ఆ, దా, గుంజురా, గుంజురా.
ఏ మెల్లగా పిల్ల, భయపడ.
మెల్ల మెల్ల.
ఏ మెల్ల, ఏ పడుకో.
ఇక్కడ ఎందుకు వచ్చాడు? ఇది పోయేతోనా? నువ్వు అట్లా ఉండను, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాయన, ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన.
నువ్వు కదలకు. ఆ, ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసే. రైట్, వచ్చేసే. రైట్, ట్యూబ్ తెచ్చుకోవడం మంచి పని అయింది. కాదు, ఇదేమో ఇక్కడ ఎందుకు ఎందుకు ఒప్పుకోవడం?
నీళ్ళు ఏమైందన్న పిల్లలతో ఇక్కడ ఏమన్నా చేద్దాం?
చా-